అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fashion. వచ్చేసానండి సూరత్ నుంచి మీ తెలుగు అమ్మాయి. మరి ఎప్పటికప్పుడే మంచి మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ తీసుకొస్తున్నాను కదా. ఈ రోజు మన వీడియోలో ఏం శారీస్ చూపిస్తున్నానో తెలుసా? మంచి కాటన్లో శారీస్ చూపించబోతున్నాను. మరి ఆ శారీస్ మీరు చూడాలంటే నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ చూపిస్తున్నాను చూడండి. మన దగ్గర వచ్చేసి తక్కువ అంటే తక్కువ ప్రైస్లో నెలన్ కాటన్లో శారీస్ అండి. మనకి చూడండి, ఇది ఫ్యాన్సీ పట్టులా ఉంటుంది, మనకి కాటన్ లా కూడా కనిపిస్తుంది. ఇది పింక్ కలర్ వచ్చేసి ఫుల్ లైట్ వెయిట్ అండి. మన వరోడా ఫ్యాషన్ లో అన్ని శారీస్ లైట్ వెయిట్ వాషబుల్ ఉంటాయి. ఇది మళ్ళీ చూడండి ఎంత స్మూత్ గా ఉంది, మనం కట్టుకున్నా కూడా చాలా అంటే చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఇందులో కలర్లు వచ్చేసి మనకి మంచి మంచి బ్యూటిఫుల్ అయిన కలర్లు ఉన్నాయండి. ఒక దాన్ని మించి ఒకటి ఉండండి. చూడండి ఎంత బాగుంది ఓవరాల్ శారీ. శారీకి వచ్చేసి మనకి కింద చిన్న డిజైన్ వస్తుంది, పైకి కూడా చిన్న డిజైన్ వస్తుంది. అసలు కలర్లు అయితే ఒక దాన్ని మించి ఒకటి ఉంది. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. మీరు తక్కువ బడ్జెట్ లో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మన వరోడా ఫ్యాషన్ లో లేడీస్ కి ఫుల్ సపోర్ట్ చేస్తుంది. చూడండి ఎల్లో కలర్ లో శారీ కూడా ఎంత బాగుంది, సిల్వర్ లాగా వచ్చేసింది. మనకి ఏ కలర్ తీసుకున్నా ఒక దాన్ని మించి ఒకటి ఉంటుందండి. మీకు ఇంకా మంచి మంచి డీటెయిల్స్ కావాలంటే కింద స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, నెంబర్ కాల్ చేయండి. కావాలంటే మెసేజ్ చేయండి, మేడం మాకు ఈ శారీ కావాలి, ఈ మోడల్లో కావాలి అని చెప్పండి. మీకు ఎలాంటి శారీస్ కావాలంటే అలాంటి శారీస్ మన వరోడా ఫ్యాషన్లో మంచి మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ మీకు వస్తాయి. మీకు సిఓడి ఆప్షన్ కూడా ఉంటుంది. తక్కువ బడ్జెట్లో ఐదు వేలల్లో పది వేలలో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా మరి ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, దానికి కాల్ చేయండి. మీకు ఆఫ్లైన్ అయినా కానీ ఆన్లైన్ అయినా కానీ ఎలా అంటే అలా పర్చేజ్ చేయొచ్చు. మన వరోడా ఫ్యాషన్లో మంచి మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ మీకు అందించాలని నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు మిగతా డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న నెంబర్కి వెంటనే కాల్ చేసేయండి.